హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందామండి. సో మన ఛానల్లో ఇంకా ఇంకెవరైనా రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే కింద కనపడే ఫోన్ నెంబర్లకి కాల్ చేయండి అండి. రిజిస్టర్ చేసుకునే విధానం చెప్తాం. మా ఛానల్లో ఫ్రీ సర్వీస్ ఉండదండి. మా మానసాదేవి మ్యారేజ్ బ్యూరో మా మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో కంపల్సరీ రిజిస్టర్ అయిన వారికి మాత్రమే పెళ్లి సంబంధాలు చూడబడు. ఫ్రీ సర్వీస్ అయితే మేము ఇవ్వమండి. మా ఛానల్లో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వాళ్ళకి, ఫార్టీ ప్లస్ వాళ్ళకి, డైవర్స్ అయిపోయిన వారికి, ఓసీబీసీలో అన్ని కులాల వారికి సంబంధాలు చూడబడు. సో మా ఛానల్లో ఇల్లరికం సంబంధాలు కూడా చూడబడు. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి రమాదేవి గారు ఎనిమిదవ నెలలో జన్మించారండి. ఒకటవ తారీఖు పంతొమ్మిది వందల ఎనభైలో జన్మించారు రమాదేవి గారు. అండ్ రమాదేవి గారు ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్, చదువు వచ్చేసి ట్వెల్త్ చదువుకున్నారు, ఇంటర్మీడియట్. రమాదేవి ఉండేది హైదరాబాద్లో ఉంటుందండి. విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు, కులం వచ్చేసి పద్మశాలి. సో రమాదేవి గారు ఇల్లరికం సంబంధాలు కోరుకుంటున్నారండి. సో ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికి ఇది మంచి సెట్ అవుతుందండి సంబంధం. ఇది సూటబుల్ మ్యాచ్. ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికి అయితే ఇది సూటబుల్ బెస్ట్ మ్యాచ్ అండి. సో బీసీ ఓసీలో అన్ని కులాల వారిని ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తారు రమాదేవి గారు. సో పిల్లలు లేరు, బాధ్యతలు లేవు కాబట్టి ఇల్లరికం వెళ్ళే వెళ్ళాలనుకునే వారికి ఇది మస్ట్ సూటబుల్ మ్యాచ్. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చి ప్రణీత గారు. ప్రణీత గారు పన్నెండవ తారీఖు ఎనిమిదవ నెలలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించారు. ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ, చదువు వచ్చేసి ఉండేది వచ్చేసి కరీంనగర్ అండి. ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ మాత్రమే చదువుకున్నారు. కరీంనగర్లో ఉంటారు. కులం వచ్చేసి బోయ, వాల్మీకి బోయ. అండ్ వీళ్ళు ఉండేది వాల్మీకి బోయ అండి, కరీంనగర్లో ఉంటారు. సో విడాకులు అయిపోయిందండి. ఈ అమ్మాయి కొత్తగూడెంలో వీళ్ళ పేరెంట్స్ దగ్గరే ఉంటారు. కరీంనగర్ అమ్మాయిది వాళ్ళ పేరెంట్స్ దగ్గర కొత్తగూడెంలో ఉంటుందండి. విడాకులైంది. ఈ అమ్మాయికి కూడా పిల్లలు లేరు. ఈ అమ్మాయి ఇల్లరికమైనా పర్వాలేదు. సో మీది ఒకవేళ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయితే మీ దగ్గరికి వస్తుందండి. లేదు మీకు ఖచ్చితంగా ఆస్తిపాస్తులు లేవు, మేము ఇల్లరికం వెళ్ళాలనుకుంటున్నాం, మాది సెకండ్ మ్యారేజ్ అనుకునే వారికి ఇది ప్రణీత సంబంధం కూడా మీకు సూటబుల్ అవుతుంది. వీళ్ళకు కూడా కుల పట్టింపు లేవు. ఓసీబీసీలో అన్ని కులాల వారిని ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తుంది. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.